మొదటి పేతురు 5వ అధ్యాయము 7వ వచనం. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
యావత్తు అంటే ఏమిటి? పెద్ద సమస్యలు దేవుడు తీర్చలేడు, నా పెళ్లిని సరి చేయలేడు, నా కుటుంబ విషయాలను బాగు చేయలేడు. దేవుడు చేతకాని వాడు ఈ విషయంలో. చిన్నవే దేవుడు చేయగల, ఉద్యోగాల వరకే దేవుడు పరిమితం, గర్భఫలం వరకే దేవుడు ఇదే కదా రుజువు చేస్తాం మనం దేవునికి. మీ యావత్తు చింత అంటే కొంచెము కాదు, చిన్నవే కావు. ఒకవేళ చేతులారా మనమే పాడు చేసుకున్న దానిని దేవుని చేతిలో పెడితే సరి చేయగలిగిన వాడు ఆయన. హల్లెలూయా. తెలిసి ఎవడయ్యా తప్పు చేయడు ఈ లోకంలో, ఈ ప్రపంచములో? అయినను దాన్ని సరిచేయగలిగే కృప దేవుడు మనకిస్తున్నాడు. పాడైపోయిన దానిని ఏదైనా, నశించిపోయినది ఏదైనా ఆయన చేతిలో పెడితే దానిని మార్చగలిగే ఏకైక దేవుడు.